హాయ్ బ్రోస్, Guppidipeta beach వచ్చాం.
నేను ఎన్నో బీచ్లు చూశాను, కానీ ఈ బీచ్ మట్టుగా డిఫరెంట్గా ఉంది. అన్ని బీచ్లా లేదు. మ్యాక్సిమం ఇక్కడ బీచ్ మట్టుగా మత్స్యకారులు యూజ్ చేస్తారు. ప్రొఫెషనల్ ఫిష్ హంటర్స్ లా కనిపిస్తున్నారు. వీడియో ఎండ్ వరకు చూడండి, డెఫినెట్లీ మీకు నచ్చుద్ది.
చిన్న ప్రాబ్లం ఏంటంటే డ్రోన్ ఎగరేసాం. బీచ్ లో కొన్ని బోట్స్ లంగరేసారు అనమాట, దూరంగా ఉన్నాయి. అవి క్యాప్చర్ చేద్దామని చెప్పి పంపిస్తే ఇంకా డ్రోన్ వెనక పడింది అనమాట గెద్ద. చాలా డేంజరస్గా ఉన్నాయి.
లెఫ్ట్ టాప్లో ఉంది చూడండి, అబ్జర్వ్ చేయండి.
మనకైతే స్పోర్ట్స్ మోడ్ అయితే డ్రోన్కి ఒక సేఫ్టీ ఫీచర్ అని చెప్పుకోవచ్చు.
ఒక డ్రోన్ షాట్ తీద్దామని చెప్పి పంపించినాం, మళ్ళీ గద్ద వచ్చేసింది.
హాయ్ బ్రోస్, టుడే అయితే మన వ్లాగింగ్లో భాగంగా అయితే మనం Guppidipeta beach కి వచ్చాం. ఫస్ట్ టైం అనమాట. ఆసమ్ అనిపించింది. One of my friend Rakesh suggest చేశాడు. మీరు అరకు ట్రిప్లో చూసారు కదా, గుండె అబ్బాయి వాడే. అయితే చాలా బాగా అనిపించింది. చూడండి ఇక్కడ యాడ్స్ కానీ పెద్దది ఉంది బీచ్, అక్కడ ఎక్కడో ఉంది, మొత్తం ఇసుకుందనమాట. డిఫరెంట్గా ఒక అవతార్లో మత్స్యకారులు ఉంటారు చూసారా, అట్లా నాకు ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అయితే వచ్చిందనమాట. చాలా ఇల్లుల్లాగా పాకలు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ చూస్తుందంట వీళ్ళ వర్క్ ప్లేస్ అనమాట. డిఫరెంట్గా ఉంది, చాలా డిఫరెంట్గా అంటే పాత పద్ధతులను అయితే ఉపయోగిస్తున్నారు. బీచ్లో చూడండి, సముద్రం లోపటే షిప్స్ని లంగరేశారు. ఇవన్నీ షిప్స్ దానికోసమని మన డ్రోన్ని కొద్ది రిస్క్ చేసి మరి సముద్రం లోపలికి పంపించాం. బీచ్ నుంచి అయితే మన ఫాల్కన్ని పంపించి ఆ విలేజ్ని మొత్తాన్ని క్యాప్చర్ చేసాం. చూడండి, ఎంట్రన్స్లో లాస్ట్లో టెంపుల్ ఉంది మనకి ఇక్కడ. అండ్ విలేజ్ ఇదంతా, ఇళ్ళన్నీ దగ్గర దగ్గరగా ఉన్నాయి. కానీ చూడడానికి ఇలా కనిపిస్తుంది కానీ చాలా పెద్ద విలేజ్ ఇది. చాలా హౌసెస్ ఉన్నాయన్నమాట. డ్రోన్ టాప్కి వెళ్ళిపోయి తీసింది అట్లా. అండ్ బీచ్ చూస్తే హైలైట్, ఊరి వరకు ఉంది బీచ్, శాండ్ ఉంటుంది కదా మొత్తం. అండ్ పాకలు ఉన్నాయి, పురిపాకల్లాగా. ఇదంతా అక్కడ వలలు అన్నీ పెట్టుకుంటారు అనమాట. 50+ పాకలు ఉంటాయి. డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ నాకైతే. చూడండి లైన్లో ఇవన్నీ పడవలు. జగన్నాథపురం బీచ్లో కొంచెం తక్కువ ఉన్నాయి. ఇక్కడ బీచ్ లోపల లంగరేసి ఉన్నారు. అండ్ బయట పెట్టిన పడవలు చాలా ఇన్ని ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ ఫిష్ హంటింగ్కి వాడుతుంటారు. మీకు లెఫ్ట్ సైడ్ చూస్తే మొత్తం కొబ్బరి కమ్మలతో చేసిన ఒక పాకల్లా కనిపిస్తే, పూర్వం తాటి కమ్మతో చేసిన ఇల్లుల్లో అయితే మేము నివసించే వాళ్ళం ఒక 10 years back అనమాట. ఇప్పుడు నాగరికత పెరిగింది, పురిపాకలన్నీ బిల్డింగ్స్ అయిపోయినాయి. పల్లెల్లో ఉన్న ఆ బ్యూటీనెస్ ఇప్పుడు లేదనమాట. ఆ పురిపాకల్లో అంత బాగుండేవి. ప్రజల యొక్క మనసులో స్వచ్ఛంగా ఉండేవి అనమాట ఆ పురిపాకల్లోనే. ఇప్పుడు ఏంటంటే మనీ వెనక పరిగెట్టి పరిగెట్టి మనుషులు స్వార్థపరులు అయిపోయినారు. సేమ్ బజరంగి సినిమాలో చూపిస్తారు కదా, సేమ్ కాన్సెప్ట్ పల్లెటూరులో అయితే నిజంగా జరిగిందనమాట.
మొత్తం వీళ్ళంతా చేపల్ని హంట్ చేసుకొని దాంతోనే జీవనాధారం సాగిస్తుంటారు. చాలా మంది పీపుల్స్ కూడా బయటికి ఫిషర్మెన్సే కాకుండా సీమెన్స్ కూడా ఉన్నారు చాలా మంది. సో సీమెన్స్ వల్ల విలేజ్ అయితే బాగా డెవలప్ అవుతుంది. చూడండి పక్కన హ్యాట్స్ కానీ అన్ని కానీ డిఫరెంట్ ఉన్నాయి మనకి. చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అయింది. కాకపోతే చిన్న ప్రాబ్లం ఏంటంటే డ్రోన్ అగ్రెషన్ బాగానే ఉంది. మన ఫాల్కన్ గాడు ఉన్నాడు కదా, I mean drone వెనుక గరుడ రాజాలు గద్దలు తిరుగుతున్నాయి, ఇబ్బంది పడుతుంది. ఈ రోజు కూడా ఒకటి ఫస్ట్ అలా చూసుకున్నాం గద్దని, ఎంట పడలే. ఇంకా బీచ్లో కొన్ని బోట్స్ లంగరేసారు అనమాట, దూరంగా ఉన్నాయి. అవి క్యాప్చర్ చేద్దామని చెప్పి పంపిస్తే ఇంకా డ్రోన్ వెనక పడింది అనమాట గద్ద. ఎట్లా ఒకలాగా మనం స్పోర్ట్స్ మోడ్ ఆన్ చేసేసి ఫస్ట్ సేఫ్టీకి స్పోర్ట్స్ మోడ్లో పెట్టేశాను. స్పీడ్ స్పీడ్గా దాని నుంచి ఎస్కేప్ చేసుకుంటూ తెచ్చేసాను అనమాట. చాలా డేంజరస్గా ఉన్నాయి. సో మనకైతే స్పోర్ట్స్ మోడ్ అయితే డ్రోన్కి ఒక సేఫ్టీ ఫీచర్ అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంది. గద్దల నుంచి కానీ ఏదైనా పక్షుల నుంచి కానీ మనం దాన్ని తప్పించుకోవచ్చు. It's awesome.
మనోడు DJI Mini 3 Pro లోపలికి వెళ్ళాడు. స్పోర్ట్స్ మోడ్లో ఉంది, అంటే 60 km per hour వెళ్ళగలడు. చూడండి, ఆ బోర్డుని క్యాప్చర్ చేయడానికి అయితే మనం వెళ్ళాం. వెళ్తే ఇంకా గద్దరాజా వచ్చేసాడు తనేయడానికి. వెనక్కి తీసుకొస్తుంది అటు ఇటు, రికార్డ్ ఆఫ్ చేయలే, మీరు చూపిస్తూ ఉండండి. గద్ద ఇప్పుడు పాజ్లో పెట్టా, లెఫ్ట్ కార్నర్లో ఉంది చూడండి పైన. యాక్చువల్లీ సముద్రంలో ఉంది. ఆ గద్దె ఒడ్డు మీద నుంచి పైకి అటాక్ చేయడానికి వచ్చేస్తుంది అసలు స్ట్రైట్గా. సో మనం తప్పించుకుని రావాలనుకుంటే అడ్డ కాస్తుంది. ఇంకా చూడండి అక్కడ కనిపిస్తుంది, ఎగురుకుంటూ వస్తుంది పైన. 60 km per hour స్పీడ్లో ఉంది డ్రోన్. ఇంకా అంత స్పీడ్లో కూడా అది దాన్ని క్యాచ్ చేసుకుని దగ్గరకు వచ్చేసింది. సో మళ్ళీ డ్రోన్ని సముద్రంలో పంపించి రిటర్న్ కొట్టి కింద నుంచి వచ్చేసిన అనమాట, తప్పించు. మెయిన్ నా బాధ ఏంటంటే ఒడ్డు మీద పడింది అనుకోండి, 20-30 వేలు ఖర్చు అయితే మళ్ళీ రిపేర్ అవుద్ది. సముద్రంలో పడితే ఉప్పు నీరు, మదర్ బోర్డ్ షార్ట్ సర్క్యూట్ అయిపోయి ఇంకా డ్రోన్ పనిచేయదు అనమాట. 1,20,000 ఇంక పోయింది. హార్ట్ బీట్ అయితే 100 కొట్టుకుంది. ఇంకా అక్కడ నుంచి పారిపోయి వచ్చేసినాం. మన ఫాల్కన్ గార్డ్ అయితే మొత్తం గ్రీన్ ఫీల్డ్ని షూట్ చేస్తున్నాడు. అంతలోగా మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చిందో చెట్ల నుంచి ఇంకో గద్ద వచ్చింది. దెబ్బకి నా దగ్గర తెచ్చేసిన మన ఫాల్కన్ని.
బ్రో యాక్చువల్లీ మన ఫాల్కన్ గార్డ్కి చాలా డేంజర్ టైం నడుస్తుంది. ఇక్కడ పచ్చని పొలాలు ఉన్నాయి చూసారా, ఇక్కడ మొత్తం గ్రౌండ్ నట్స్ ఫార్మింగ్ అనమాట. మధ్యలో బాగా పండాయి. సో ఒక డ్రోన్ షాట్ తీద్దామని చెప్పి పంపించినాం, మళ్ళీ గద్ద వచ్చేసింది. ఇంకా గుప్పడిపేటలో కూడా సేమ్ సిచ్యువేషన్, చాలా దారుణంగా ఉంది. ఈ గద్దలు అయితే వెంటాడుతున్నాయి. సముద్రంలో పడవలు ఉన్నాయని చెప్పి పంపిస్తే దాని వెనక పడింది. ఏం చేస్తాను నేను, 1,20,000 పెట్టుకున్నది. ఈ గద్దపాలు చేయలేం కదా.
ఇబ్బంది పెట్టేస్తున్నాయి. పట్లు పెట్టే టైము, నార్మల్ టైం అయితే వేటాడవు అంతగా. పట్లు పెట్టే టైం అవ్వటం ఏది దొరుకుతుంది అనమాట. సో వేటాడేస్తున్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నాం డ్రోన్తో. ఎవరైనా డ్రోన్ ఆపరేటర్స్ ఉంటే కొద్దిగా కన్సిడర్ చేయండి, జాగ్రత్తగా ఉండండి. గ్రద్దలు వచ్చేటప్పుడు ఒక పక్కన పెట్టి ఒకరిని కంట కనిపెడతామనండి, లేదంటే గయ్య. ఇంకా 3 టైమ్స్ ఇప్పటికి ఎస్కేప్ అయినా డ్రోన్ దొరికేసాను గద్దకి.
బ్రో మనది DJI Mini 3 Pro bro. Travelling drone చాలా చిన్నగా ఉంటుంది. అండర్ వెయిట్ డ్రోన్, పావు కేజీ కన్నా తక్కువ. చిన్నగా ఉండడం ఇవి వెంటాడుతున్నాయి గద్దలు. పెద్ద డ్రోన్లు అయితే అంత భయపడవు. ఎవరైనా డ్రోన్ ఆపరేటర్స్ ఉంటే కింద ఏమైనా కామెంట్లో సజెషన్స్ పిన్ చేయండి బ్రో, మీకు దీని మీద నాలెడ్జ్ ఉంటే. గద్దల నుంచి చాలా కష్టమైతుంది నాకు.
ఎట్లాగున్నాం. ఓకే గైస్, మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. కింద మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మనకి ఫాలోవర్స్ తక్కువ ఉన్నారు. సబ్స్క్రైబ్ చేసి మనకి సపోర్ట్ ఇవ్వండి. ఇక్కడితో అయితే మన వీడియో ఎండ్ చేస్తున్నాం. కామెంట్ చేయండి, మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేస్తే నేచర్కి సంబంధించి నేను అట్లాంటి వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఓకేనా? మీరు కూడా ఈ విలేజ్ అయినా లేదా ఈ విలేజ్ మీరు వచ్చి బీచ్ని చూస్తే కింద కామెంట్లో చెప్పండి నాకు. ఓకేనా? మీరు కామెంట్ చేస్తే మీరు వీడియో చూస్తున్నది నాకు తెలుస్తుంది, ఇది ఎంతవరకు రీచ్ అయిందని కూడా తెలుస్తుంది. Okay guys, signing off Santosh. Stay tune. Bye bye.